ఏపీలో ఎన్నికల వేళ హోరాహోరీ రాజకీయం నడుస్తుంది. ఈసారి ఎన్నికల్లో Pawan Kalyan పాత్ర కీలకం కానుంది. ఈ సమయంలోనే Pawan Kalyan డైరెక్టర్ హరీష్ శంకర్ కాంబోలో వస్తున్న లేటెస్ట్ మూవీ Usthad Bhagat Singh తాజా టీజర్పై ఎన్నికల సంఘం ఫోకస్ చేసింది. దీనిపైన పరిశీలన చేసి నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించింది. అదేవిధంగా ప్రధాని మోదీ పాల్గొన్న సభపైన వచ్చిన ఫిర్యాదులపైన ఎన్నికల సీఈఓ మీనా స్పందించారు. Pawan Kalyan cinema Ustaad Bhagat Singh cinema teaser గురించి ఎన్నికల ప్రధానాధికారి మీనా కీలక వ్యాఖ్యలు చేశారు. Janasena ఎన్నికల గుర్తు గాజుకు సంబంధించి టీజర్లో ఉన్న డైలాగ్స్ గురించి స్పందించారు. ఈ టీజర్ రాజకీయ ప్రచారం తరహాలో ఉంటే ఎన్నికల సంఘం అనుమతి అవసరమని తేల్చి చెప్పారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా అందులో డైలాగులు ఉంటే పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. కాగా Usthad Bhagat Singh సినిమా టీజర్లో Pawan Kalyan డైలాగ్ వైరల్ అవుతుంది. ఈ సినిమా తాజాగా విడుదల చేసిన టీజర్లో గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం, కనిపించని సైన్యం అంటూ పవన్ చెప్పిన వీడియో మొత్తానికి హైలైట్గా నిలిచింది. ఈ డైలాగ్ గురించి తాజాగా Pawan Kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. సినిమాలో ఆ గాజు డైలాగ్ చెప్పడం తనకు ఇష్టం లేదని, కానీ హరీష్ శంకర్ బాధ భరించలేకే ఆ డైలాగ్ చెప్పాల్సి వచ్చిందని చెప్పుకొచ్చారు. తాను హరీష్ శంకర్ని ఆ డైలాగ్ ఎందుకు రాసావని అడిగానని, దీనికి హరీష్ శంకర్ మీరు కొంచెం తగ్గినా చాలా బాధపడతాము, అలాంటిది మీరు ఓడిపోయారు అని అందరూ కామెంట్స్ చేస్తున్నారు, వారందరికీ మా తరపు నుంచి మీరు సమాధానం చెప్పాలి అని బలవంతం చేశారని పవన్ వివరించారు.
అంటే if any, I have not seen it కాబట్టి నేను దీనిపైన కమెంట్ చేయలేను. కానీ ఆ గ్లాస్ చూపించుకొని దీని ద్వారా పబ్లిసిటీ చేస్తే పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ కింద వస్తుంది. పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ చేసుకోవచ్చు, there is no ban ఏం లేదు. కానీ పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ చేయాలంటే ముందు పర్మిషన్ తీసుకోవాలి. సో I'm not aware, అది నేను చూడలేదు. చూసిన తర్వాత if it is a political advertisement అప్పుడు we will issue them a notice to apply for pre certification of that. No, అది నేను because I have not seen it, so నేను కమెంట్ చేయలేను దీని మీద. బట్ ఎనీథింగ్ which పొలిటికల్గా ఎక్కడైనా ఏమైనా అపీల్ ఉంటే that will be considered as political advertisement. In what form he has done it, ఇది చూసిన తర్వాతనే తెలుస్తుంది. అది సంబడి ఎవరైనా కంప్లైంట్ చేసి మాకు చూపించాలి, లేకపోతే మనం వెళ్ళి ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి మేము చూస్తాం అది. బట్ చూసిన తర్వాత అది ఏ రకాలు ఉంది, దాంట్లో ఏం అపీల్ చేశారు, ఏం చేస్తున్నారు. Because what happens that ఇది ఉంది, this is also a political symbol. ఇది కూడా ఉండొచ్చు, ఫ్యాన్ కూడా ఉండొచ్చు, సైకిల్ కూడా అన్నీ ఉంటాయి, మనం వాడతాం, రోజు వాడతాం. But that does not mean publicity కదా. సో కేస్ టు కేస్ చూస్తాం.